చెవిరెడ్డి అన్న పేరు చంద్రగిరి నియోజకవర్గం కాదు, ఏపీకి మొత్తం తెలుసు అతను ఎంత మంచి వ్యక్తో. కరోనా సమయంలో ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అయినాడు. ఎంత మంచి చేయాలనేది ఎవరు ప్రాణానికి నిలబెట్టి కనీసం ఫ్యామిలీలు కూడా బయట రానేవి ఆ సమయంలో అన్న ఎంత సేవ్ చేసినాడో ప్రతి ఒక్కరికి తెలుసు. అట్లాంటి మనిషిని అన్న తెలుగుదేశం ప్రభుత్వం లిక్కర్ పంచుతాందన్న, ఎట్లన్నా ఊర్లో చెట్టు ఇట్లా వస్తాందన్నా, పేరు వస్తాందన్నా, అడుగుతాండారన్నా అంటే అది మన సంస్కృతి కాదు తల్లి, మనకు అవసరం లేదు, మనం మంచి చేసాము, ఆ ఓట్లు మనకున్నాయి, జనాల్లో మనకు మంచి పేరు ఉంది, జనాల గుండెల్లో మనం ఉన్నాము, లిక్కర్కి మనకు చాలా దూరం అని చెప్పిన వ్యక్తి చెవిరెడ్డి అన్న. అలాంటిది రెడ్ బుక్ రాజ్యాంగం తెప్పించి అన్నని అక్రమ కేసుల్లో ఇరికిచ్చి ఇంకా చెవిరెడ్డి అన్న బయట ఉంటే ఇంకా మంచితనము అన్ని పెరుగుతాయని వాళ్ళకి తెలుసు. ఏ రోజు ఈ అన్న పరిపాలనలో ఏ ఒక్క తెలుగుదేశం నాయకుడిని ఇబ్బంది పెట్టిన పేరు ఎక్కడైనా దాఖలాలైనా ఉందా? ఈ రోజు చేస్తున్నారు మీరు. నానిగారు, మీకు ఈ రోజు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. మీరు ఒక ప్రెస్ మీట్ లో ఒక మాట చెప్పారు, వైసీపీ పార్టీలో లీడర్స్ నుంచి మేము గెలిచాము అని. అబద్ధం అండి. మీరు కాళ్ళు పట్టుకొని యామారిచ్చి ఎంతమందిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో అందరికీ తెలుసు. ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు చెవిరెడ్డి అన్న చెడ్డోడని. ఎప్పుడు ఎప్పటికీ చెవిరెడ్డి అన్న చెడ్డోడు కాదు, చాలా మంచోడు. ఈ రోజు ప్రతి గుండెల్లో నిలిచిపోయినారు. చంద్రగిరి నియోజకవర్గం మొత్తం చూస్తా ఉంది. మీ పాపాల పుట్ట ఎప్పటికైనా పగలడం ఖాయము. రెడ్ బుక్ రాజ్యాంగం అని మీరన్నారు. జగనన్న తలుసుకుంటే రాజారెడ్డి రాజ్యాన్ని చూస్తారు మీరు తొందరలో. ఇది చాలా తప్పండి. అక్రమ కేసులు పెట్టి ఇన్ని ఇబ్బందులు చెవిరెడ్డి అన్నను పెట్టడము చాలా తప్పు. దేవుణ్ణి కొలుస్తూ మంచితనము ఎప్పుడు ఏమన్నా నాయుడన్నా పక్కా నాయుడన్నా సైకిల్ కు ఓటేస్తున్నాడన్నా అంటే తల్లి నా కడప దొక్కొచ్చాడు, నేను మంచిగా చేస్తానని మన పక్క ఉన్న మనుషుల కంటే కూడా తెలుగుదేశం పార్టీ అయినా కూడా వాళ్ళకే సహాయం చేశాడు. ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచాడు. ఈ రోజు మీరు అక్రమ కేసులు పెడుతున్నారు, దేవుడు చూస్తున్నాడు. సుధారెడ్డి అక్క ఇదే టవర్ క్లాక్ దగ్గరకు వచ్చి హలో అని ఫోన్ చేసి చెవన్నా అన్నారు కదా, చంద్రబాబు అన్నా అని పిలిచి సూపర్ సిక్స్ గాలికి వదిలేసి రెడ్ రాజ్యాంగం చేస్తున్నారని మాట్లాడండి ఈ రోజు. అప్పుడు మన జనాలు మెచ్చుకుంటారు. అక్రమ కేసులు పెట్టిన దాని వల్ల ఏం జరిగేది ఏం ఉండదు. మీ భవిష్యత్తులో జనాల దగ్గర మీకు చాలా చాలా చెడ్డ పేరు వస్తుంది. రాబోయే కాలంలో చెవిరెడ్డి అన్న దేవుడు అవుతాడు చంద్రగిరి నియోజకవర్గానికి.